ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీల అమలుకు సిద్ధమైంది. ఇప్పటికే నాలుగు గ్యారంటీలు అమలు కాగా, పార్లమెంట్ ఎన్నికలకు ముందే మరికొన్ని గ్యారంటీలు అమలు చేసేందుకు రెడీ అయింది. అందులో భాగంగా పేదలు సొంత స్థలంలో ఇల్లు కట్టుకునేందుకు రూ.5 లక్షల ఆర్థిక సాయం అందించే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి cm revanth reddy ఇవాళ (మార్చి 11) భద్రాచలంలో శ్రీకారం చుట్టనున్నారు. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులకు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సాయం అందించనుంది. దశల వారీగా రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేద అర్హులందరికీ ఈ పథకం వర్తింపజేయనున్నట్లు ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. స్థలం ఉన్న వారికి ఇంటి నిర్మాణానికి రూ.5 లక్షలు అందజేయనున్నారు. స్థలం లేని నిరుపేదలకు ఇంటి స్థలంతో పాటు రూ.5 లక్షల ప్రభుత్వం అందిస్తుంది. సొంత జాగాలో ఇల్లు కట్టుకునే వారికి ఉపయోగపడేలా వివిధ రకాల ఇంటి నమూనాలు, డిజైన్లను ప్రభుత్వం ఇప్పటికే రూపొందించింది. తప్పనిసరిగా ఒక వంటగది, టాయిలెట్ ఉండేలా కొత్త ఇంటి నిర్మాణ నమూనాలను తీర్చిదిద్దారు. తొలి విడతలతో అన్ని 90,000 పైచిలుకు లబ్ధిదారులను గుర్తించారు. అర్హులు వీరే. లబ్ధిదారుడు విధిగా దారిద్ర్యరేఖ BPL కు దిగువన ఉన్న వారే ఉండాలి. రేషన్ కార్డు ఆధారంగా లబ్ధిదారుడిని ఎంపిక ఉంటుంది. లబ్ధిదారుడికి సొంతగా ఖాళీ స్థలం ఉండాలి, లేదా ప్రభుత్వం స్థలం ఇచ్చి ఉండాలి. గుడిసె, గడ్డితో పైకప్పును నిర్మించిన ఇల్లు, మట్టి గోడలతో నిర్మించిన తాత్కాలిక ఇల్లున్న వారు కూడా పథకానికి అర్హులే. అద్దె ఇంట్లో ఉంటున్న లబ్ధిదారులు కూడా అర్హులే. వివాహమైన, ఉమ్మడి కుటుంబంలో ఉంటున్న లబ్ధిదారుడిగా ఎంపిక చేస్తారు. సింగిల్ ఉమెన్, వితంతు మహిళలు కూడా లబ్ధిదారులే. లబ్ధిదారుడు గ్రామం లేదా మున్సిపాలిటీ పరిధి వారే ఉండాలి. లబ్ధిదారుల ఎంపిక విధానం ఇలా. ఇందిరమ్మ ఇంటిని పేద మహిళల పేరు మీదే మంజూరు చేస్తారు. గ్రామ, వార్డు సభల్లో ఆమోదం పొందిన తర్వాతే లబ్ధిదారులను కలెక్టర్ సెలెక్ట్ చేస్తారు. లబ్ధిదారుల జాబితాను ముందుగా గ్రామసభలో ప్రదర్శించాక సమీక్షించి ఆ తర్వాత ఫైనల్ చేస్తారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రిని సంప్రదించి జిల్లా కలెక్టర్ ఇంటిని మంజూరు చేస్తారు. జిల్లాల్లో కలెక్టర్, గ్రేటర్ హైదరాబాద్లో కమిషనర్ ఎంపిక చేసిన బృందాలు లబ్ధిదారుల అర్హతలను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తాయి. 400 చదరపు అడుగుల్లో ఇంటి నిర్మాణం చేపట్టాలి. కిచెన్, బాత్రూం ప్రత్యేకంగా ఉండాలి. ఆర్సీసీ రూఫ్తో ఇంటిని నిర్మించాల్సి ఉంటుంది. లబ్ధిదారుల ఎంపిక అనంతరం జాబితాను గ్రామ, వార్డు సభలో ప్రదర్శిస్తారు. దశల వారీగా ఇంటి నిర్మాణానికి డబ్బులు మంజూరు. మొదటగా బేస్మెంట్ స్థాయిలో ₹1 లక్ష మంజూరు చేస్తారు. పైకప్పు నిర్మాణం జరిగే సమయంలో మరో ₹1 లక్ష ఇస్తారు.
పైకప్పు నిర్మాణం పూర్తయిన తర్వాత 2 లక్షల రూపాయలు మంజూరు చేస్తారు. ఇంటి నిర్మాణం పూర్తయ్యాక మరో రూ. లక్ష, ఇలా 5 లక్షలు లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు.